ఆగస్టు పదిహేను కల్లా రైతు రుణమాఫీ చేసి తీరుతామని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వికారాబాద్ జిల్లా ధరూర్ మండల కేంద్రంలో రోడ్ షో నిర్వహించారు. ఈ రోడ్ షోలో గడ్డం ప్రసాద్ కుమార్తో పాటు చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల వికారాబాద్ నియోజకవర్గ కోఆర్డినేటర్ యాదవ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని తెలిపారు.
మూడు నెలలు కాలే పంచాయతీరాజ్ రోడ్లు పదేళ్ల కిందట గడ్డం ప్రసాద్ కుమార్ వేసిన రోడ్లే ఉన్నాయి. మూడు పదేళ్ల కిందట ఆర్అండ్బి రోడ్లు గడ్డం ప్రసాద్ కుమార్ వేసిన రోడ్లే ఉన్నాయి. ఇవాళ గుంతల రోడ్లు ఉన్నాయి, మనిషి నడుస్తే కూడా కింద కూడా రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లను ఇవాళ ముఖ్యమంత్రి దయతోని మన కాన్స్టిట్యున్సీకి రెండు వందల యాభై కోట్ల రూపాయల పంచాయతీరాజ్ రోడ్లు తీసుకొని వచ్చినాం. రెండు వందల ఇరవై రెండు ఇరవై రెండు కోట్ల రూపాయల మరి ఆర్అండ్బి రోడ్లు తీసుకొని వచ్చినాం. మరి అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టు కోట్పల్లికి వంద పది కోట్లు తీసుకొచ్చినాం, జుంటుపల్లికి తెచ్చినాం. మరి అదేవిధంగా కొంచెపల్లి ప్రాజెక్టు తెచ్చాం, అదేవిధంగా లక్ష్మాపూర్ ప్రాజెక్టు తెచ్చాం. ఈ విధంగా అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులకు కూడా పైసలు తీసుకొని వచ్చే కార్యక్రమం చేసినాం. మరి ఇది ఎలక్షన్ జరిగిన కోడ్ జరిగిన నెక్స్ట్ డే నుంచి అన్ని పనులు స్టార్ట్ అవుతాయి. అదే విధంగా ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు ఇచ్చే కార్యక్రమం ఐదు లక్షల రూపాయలు ఇండ్లు ఇచ్చే కార్యక్రమం తప్పకుండా ఈ కోడ్ తర్వాత ఇచ్చే కార్యక్రమం తప్పకుండా ఉంటది. అట్లనే రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు ఇస్తామన్నాం కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి అన్నాడు, నేనన్నా నేనన్నా నన్ను మీరు గెలిపించారు స్పీకర్ అయినా నేను ఈరోజు స్పీకర్ హోదాలో కూడా చెప్తున్నా.